ఉట్టిగొట్టే ప్రోగ్రాము మా ఊర్లో కనుమ స్పెషల్.
ఆహా, చెప్పకూడదు, చెప్పకూడదు, ఎవరు చెప్పకూడదు.
నువ్వు ఊపాలంటే పెట్టకూడదు.
అరసాకండి, మీరేం మాట్లాడ.
అయిపోయి వదిలేయ్.
ఉమ్, నువ్వు కొడతావా?
ఏం చేస్తావు సెల్లు తీసుకుని? పాటలు పెట్టించా ఇంటా ఉండు. ఇంకేంది? బొమ్మలు చూస్తావా? ఉండు అయితే ఫోటోలు పెట్టించు.
ఫస్ట్ ప్రైజ్ ఎంత? సెకండ్ ప్రైజ్ ఎంత?
ఇప్పుడైతే ఆ కుక్క కొడుతుంది దాన్ని.
ధను, నువ్వు కొడతావా ఒట్టి?
ఒరేయ్ నువ్వు ఎదురు పక్కకు రారా.
ఉమ్.
దిగు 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 అని చాయ్.
నువ్వు నాయనా పైన
నిన్న నుంచి పన్నాడు పిన్ని.
యానిచి
ఆడ స్టే చేసిందరా, స్టేజ్
వస్తాంది వస్తాంది వీరనారీమణి.
మూతి పగల కొట్టుకున్నాడు అత్తన్నాడు.
అబ్బో, ఆహా ఆహా, ఇది మరి కాదు. శ్రావణి అడుగులు ఎంచుకొని పోయింది. ఇప్పుడు ఏం చేసిద్దో చూడాలి.
అన్ని సొట్టబొమ్మలు చేస్తాడు.
చూ రాదు రాదు, ఇప్పుడేమో మా ఏడతలకాయ పగలు కొడతారు అడుగుతుంటే.
తలకాయ వాళ్ళు కొట్టర్లే.
వీడికి వచ్చేసి కట్ ఎత్తేసరికి చెప్తాంలే ఇంకా అయిపోయింది.
ఇప్పుడు అడుగులు ఎంచుకుంటూ వచ్చింది కరెక్ట్గా, చూడాలి.
అడుగులు కాదు, ల్యాండ్ మార్కింగ్ చూసుకోవాలి కింద
ఆ.
ఈడందరినీ కాలుస్తాడు పోయి.
నేల.
ఉహు.
అయ్యో అబ్బా, నేనంత సంబరం మళ్ళీ కాలేదబ్బా తనకానికి. ఓయబ్బా, కింద పడతారా, కింద పడతారా?
ఉమ్.
అడుగు.
ఏమో మరి నాకు అదే గుర్తు రావడం లేదు.
పోయినసారి అటు వెళ్ళిపోయినట్టు మర్చిపోయిన ఇదే.
పట్టి ఎలా కుక్క బడా బడా కుక్క ఇడా ఇడా కుక్క.
మీరే
ఆ!
వస్తాంది పెద్దక్క. తను అత్త నడుతుంది.
చూడు. అయ్యయ్యో,
అది వస్తుంది వస్తుంది.
అదా తీసేస్తుంది,
రే చుట్టూ తిప్పిన రైట్ డైరెక్షన్ పెట్టండి, ఈ పక్కకే
అదో లాగుతుంది. ఆ తీసింది.
అది తీసింది తీసింది తీసింది.
అయ్యా బాగుండ్రయ్యా.
ఆ.
మీరు ఆ పిన్ని రాలేదే?
బాగున్నావా?
అమ్మా ఇప్పుడు మొన్న అన్నం తినేసే
వద్దులేంద్ర నాకు పట్టలేదు కానీ ఊరికే
అన్నం తిని స్నానం చేసి వచ్చా అంతే.
కొంచెం
నేనుండి నీకు కట్టి తిప్పుతాను మ్యా.
లేదు ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
నేనైతే ఫెయిర్గా నిన్ను కరెక్ట్ ఈ పక్క తిప్పి పెడతా, లేదంటే వాళ్ళైతే ఆ పక్క ఈ పక్క తిప్పుతాను.
ఇప్పుడు తినేసి స్నానం చేసి వచ్చేసి అంతే. వాళ్ళు వెనక వచ్చి వస్తాం నన్ను రామన్నారు, మీ ఇష్టం అని చెప్పిన. నేను వెళ్తున్నాను. బాగున్నారా?
వీళ్ళు కూడా
ఉన్నాం లేదు.
ఏం బావ శారదా అంటే తీసుకొని రావు.
ఎవరు ఏమంటే రమ్మని చెప్పినా,
ఈ వాసలు వాళ్ళు రేపు నీలాకి ఇంట్లో
వస్తారేమో.
మీరు ఉండొచ్చా లేండి లేదని మీ ఇష్టం అని చెప్పి నేను
చేస్తారంట.
ఆ, ఈడే ఉన్నారా?
నేను బయలుదేరుతున్నాను.
అయ్యాను.
నేను కోరమంటాను.
కోరమాడలో ఉన్నారా?
బాగున్నావా?
రాలేమ్మా నాకు.
ఎవరు ఏం మాట్లాడకండి. కొడుతుంది.
ఇట్లా కూర్చో మాయ్ ప్రగతి, కూర్చోండి.
ఓ వాడిని పట్టుకోండి.
పిల్లలు
మీకు తలకాయ పగులుతుంది.
ఇలాక అలా శ్రావణి కొడతాను.
నువ్వు మాట్లాడు ఇక్కడికి వచ్చి.
నువ్వు మనసులో పెట్టుకుని కొట్టావు.
కొట్టేటప్పుడు చెప్పు కొట్టు, కొట్టేటప్పుడు చెప్పు కొట్టాలా?
అదే అడ
అసలు అక్కడ ఎవరు సైలెంట్ ఉన్నాడు, చూస్తున్నాడు అంతే.
ఏం కానొస్తుందమ్మా ఇప్పుడు? నీకేం కానొస్తుంది?
మీరు మోసం చేశారు, కరెక్ట్గానే కొట్టింది చూడు. ఇది శ్రావణి, నువ్వు దారుణం, నువ్వు కొట్టేదానికి వాళ్ళంతా డిస్టర్బ్ చేసిండ్రు.
ఇద్దరు సారికి సాయికి ఇద్దరు.
సరే.
ఓ అమ్మాయి ఇంకా రామే చెప్పొద్దంట.
అసలు మాట్లాడకూడదు ఊరు.
ఇప్పుడు కూడా కొడుతుంది మీ డాడీ కొట్టమను అడుగు.
ఈ- ఈమె కొట్టేటట్టుంది, సువ- సువర్ణ కొట్టేటట్టుంది. అద్దో చూడు,
తీ మహి, అదో అదో సువర్ణ చూడు.
సువర్ణ కొడతాది.
ఆ, లేదు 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 లేదు.
ఆ, ఆ.
మానసి, మీ నాయన నువ్వు కొట్టమని చెప్పు. డాడీ చెప్పు, డాడీ నువ్వు కొట్ట, డాడీ కున్నా అని చెప్పు.
ఏంటి చె-
అదే అదే ఇంకా ఈ నుంచి కట్ట పెడితే పోలే.
పైనుంచి ఇటు అన్నాడు, చూపిలే చూపించి వాడిని వదిలేసి దిగుతాను
ఆ, గుంతలోనే తీసుకో.
ఆ, అవును, నేలను కానీ చెక్ చేస్తుంది.
పోయినారా?
యాడికి పోతాను వాళ్ళ మొత్తం ఎట్టా పోయి
కొట్టమని చెప్పు, చెప్పు కొట్టమని చెప్పు.
పేమ్మ పేమ్మ
కొట్టేటప్పుడు చెప్పి కొట్టమని చెప్పు.
ఎట్టా ఈడికి వచ్చినావు కదమ్మా రా నెక్స్ట్
దూతలు కానీ వచ్చింది.
రాబేమ్మ మా మీరందరూ
నేను చూపించాలి.
ఎవరు సుభాషిణినా?
రెడీగా ఉండాలి. మేము పిల్లలం కాదు, మీరు ఇప్పుడు రాబేమ్మ.
కా నెక్స్ట్ పెదమ్మ.
ఆ.
ఏముండదు, వచ్చి కొట్టండి.
ఎవరి సారి కాళ్ళు లేకు కానీ ఎందుకు
ఇదో రాబేమ్మ.
మా పెద్ద నన్ను నిద్ర
సువర్ణ కరెక్ట్ కొట్టేదానివి, వీళ్ళు డిస్టర్బ్ చేసిండ్రు. ఆ, వాళ్ళు డిస్టర్బ్ చేసిండ్రు, నువ్వు కరెక్ట్గానే పో- ఆ, అంతే.
ముందుకు అడిగేయకుండా కొట్టింటే సరిపోయింది.
సుభాష్ సుభాషిణి
ఎప్పుడు అంటే మునిగేస్తా నిన్ను.
కాదు మరి,
నారాయణ.
మరి కళ్ళకు కళ్ళకు దూది పెట్టి కడుతున్నారబ్బా.
మామూలుగా అయితే అది పలసలాగా.
మీరిద్దరు కరెక్ట్గా ఆడారు. నువ్వు అని కరెక్ట్గా వచ్చినావు.
కరెక్ట్ వచ్చినా అది అటు బయట సరిపోయింది.
జస్ట్ ఒక ఆ, ఆ, ఈ- అవును.
నేను చక్కగా ఉంది అనుకున్నా.
అందరిలో నువ్వే మిస్ అయినావు.
రాజు ఉట్టి.
కూర్చో.
తిన్నావా?
ఆ, గట్టి కట్టండి, మా బిర్రు బిగించి.
మాట్లాడు మమ్మీ.
ఆ, నా కళ్ళు బిర్రు బిగించిందే.
ఏంది దూదులు పెట్టి మరి?
ఆ దూదులు పెట్టి మళ్ళీ అది చూపింది. ఆ,
అయితే ఈజీ కొట్టిపోరు.
ఆ,
ఆ?
కొట్టకుండా ఉండడానికి కదా కొట్టేదాడా?
అదే అదే ఊపిరి ఆడకుండా బిగించిండ్రు.
తెస్తుంది కర్ర.
ఏమ్మా?
ఆ, చూడురా. ఆహా ఆహా,
ఏదో టిక్ చేసిండ్రు,
ఆ, ఎవరు హెల్ప్ చేయకూడదు.
ఏందో టిక్ చేసినాడు.
టిక్ చేసిండు.
ఆ, చేసిండు. ఆ, పట్టుకోండి.
నేను ఏమన్నా నిజంగా నే నేను అందరూ ఆడాలి, అప్పుడే బాగుంటుంది. అందరూ ఆడాలి,
ఇది దారుణం.
కామెడీ ఉంది కళ్యాణ్ కాసేపు.
అందరూ ఆడాలి మామ అని చెప్తాను.
ఉమ్.
అదద్దు.
మేము రెండు వేలు లెక్క మా భార్య తెచ్చినట్టుంది.
ఇప్పుడు మాట్లాడు, నిన్నాడు మాట్లాడు.
చెప్పు.
పర్యాలు వచ్చినాయంట.
మే బాగా మే వీడియో.
కింద పడుతుంది అని
కొట్టేటప్పుడు కొడతానని చెప్పదు నువ్వు, కొట్టేటప్పుడు కొడతానని చెప్పు.
వదినా, నీ మీద పడితే ఏమో ముక్కలు కొంచెం.
అది అటు అమ్మా, అటు చేస్తే కుదరదమ్మా.
తీయాకు తీయాకు తీయాకు.
అదే దూళ్ళు తీసేస్తాడు ఏకంగా నువ్వు. ఆ, ఏకంగా దూళ్ళు తీసేస్తాడు.
దూది కాదు, ముక్కుకి.
మే వెనక్కి రాను.
ఆ, ఆ, సరే సరేలే.
ఆ?
ఆ, కొట్టు కొట్టు.
ఆ,
ఆ, ఆ, ఓకే, వన్ టూ కానీ
ఏదైనా ముందుకు తీసుకోవాలి ఏదైనా.
ఆ, అయిపోయింది అయిపోయింది.
అది వదిలే. ఆ, సరే కొట్టమ్మా, కొట్టు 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 కానీ కొట్టు.
హిట్ ఇచ్చి.
ఆహా, కాదురా.
కొంచెం ఒక్క అడుగు ముందేసి కొట్టింటే అయిపోయేదమ్మా.
అంటే
ఒక్క అడుగు ముందేసి కొట్టింటే అయిపోయేది.
ఆ,
ఒక్క అడుగు ముందేసి కొట్టింటే అయిపోయేది.
వదినా, నువ్వు కూడా.
ఈడుంటే దాన్ని
పోయిలే బర్రెలు పోని, ఆ బర్రెలు పోని, బర్రెలు పోని, మట్టి అవుతుంది.
అమ్మా ఏంటి
ఆ, అమ్మా.
కరెక్ట్గా ఇది వచ్చింది.
ఆ?
నెక్స్ట్.